Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. సో ఈరోజు మనం 4 స్టెప్ మెథడ్ అప్రోచ్ అనేది డిస్కస్ చేసుకోబోతూ ఉన్నాం. మనం ఏదైనా ఒక ట్రేడ్ అనేది తీసుకున్నప్పుడు ఈ 4 స్టెప్ ప్రాసెస్ అనేది కనుక మనం సిస్టమేటిక్గా డెవలప్ చేసుకుంటే మంచి రిజల్ట్స్ రావడానికి పాసిబిలిటీ ఉంటుంది. దాంట్లో ఫ్రెండ్స్ అయితే మనకి లొకేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మనం ఏదైనా ట్రేడ్ తీసుకుంటున్నప్పుడు ఎక్కడ తీసుకుంటున్నాం అనేది చాలా చాలా క్రూషియల్ రోల్ అనేది ప్లే చేస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్టయితే స్టాక్ అనేది ఇలా పైకి వెళుతూ ఉంది, లేకపోతే ఇలా కిందకి వెళుతూ ఉంది. సో డెఫినెట్గా ఏంటంటే మనం ఒక వ్యూ అనేది జనరేట్ చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ పైకి వెళుతుంది అనుకోండి, మనం ఏం చేస్తాం, బుల్లిష్ వ్యూలో ఎంట్రీస్ అనేది ప్లాన్ చేసుకుంటాం. ఒకవేళ మార్కెట్ కిందకు వస్తూ ఉంటే మనం బేరిష్ వ్యూలో ఎంట్రీస్ అనేది ప్లాన్ చేసుకుంటాం. అయితే మనం ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా ట్రేడ్ ప్లాన్ అనేది చేసుకున్నాం అనుకోండి, మనకి రిస్క్ రివార్డ్ అనేది ప్రాపర్గా ఉండకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే రెసిస్టెన్స్ ఉంది, నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నా, ఇక్కడ నుంచి ఇక్కడికి వెరీ షార్ప్గా రెసిస్టెన్స్ ఉంది ఈ పాయింట్ దగ్గర, నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను, నేనేం పెద్ద రిస్క్ తీసుకుంటున్నాను, అప్పుడు రిస్క్ రివార్డ్ అనేది చాలా పూర్గా ఉంటుంది. అండ్ మోరోవర్ ఏంటంటే ఇంపార్టెంట్ లొకేషన్స్ దగ్గర మనం ఎంట్రీస్ తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి అవసరమైతే కొద్దిగా యావరేజ్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. అండ్ స్మాల్ రిస్క్తో మనం ఏంటంటే ఎంట్రీస్ అనేది ప్లాన్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసరికి మనం లొకేషన్ అని చెప్పుకున్నాం కదా. అయితే జనరల్గా మార్కెట్ ఇలా వెళ్తూ ఉందనుకోండి, వెళ్ళేటప్పుడు ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి పివోట్స్ అనేది చాలా హెల్ప్ చేస్తాయి, గుర్తుపెట్టుకోండి పివోట్స్. సో ఇందులో కొంతమంది ఫిబొనాకి పివోట్స్ కానీ లేకపోతే క్యామ్రిలా కానీ ఇంకా చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇవి ఏవైనా సరే మనం యూజ్ చేసుకోవచ్చు. ఆ పివోట్స్ అనేది ఆ పాయింట్ దగ్గర మనకి సపోర్ట్ లాగా రెసిస్టెన్స్ లాగా ఉండే పాసిబిలిటీ ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుంది. సో సెకండ్ వచ్చేసరికి కొంతమంది మూవింగ్ యావరేజెస్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తే 200 days moving average కానీ, లేకపోతే 100 days moving average, 50 days moving average, ఇంకా వెరీ షార్ట్ పీరియడ్ కోసం ట్రేడింగ్ చేస్తున్న వాళ్ళు అయితే ఎక్కువగా 9 days exponential moving average and 21 days exponential moving average. ఇవేంటంటే మనకి ఒక ఇంపార్ట్ పివోట్ పాయింట్ లాగా పనిచేస్తూ ఉంటాయి. లైక్ పివోట్స్ లాగా ఇవి కూడా for example 9 days moving average cross over జరిగింది, ఓకే, లేకపోతే 21 days exponential moving average దగ్గరకు ప్రైస్ వచ్చినప్పుడు ఎంట్రీస్ తీసుకోవటం ఇట్లా అనమాట. దాని తర్వాత ఏంటంటే కొన్నిసార్లు ఇక్కడ వీక్లీ అండ్ లేకపోతే మంత్లీ అనమాట. జనరల్గా కొన్నిసార్లు డైలీలో కూడా మనం ఏంటంటే హై లో ఇవి కూడా ఏంటంటే మనకి స్ట్రాంగ్ సపోర్ట్ లాగా పనిచేస్తూ ఉంటాయి. ఓపెన్ హై లో అనే పాయింట్స్ కూడా ఏది వీక్లీలో మంత్లీలో ఇవన్నీ కూడా ఏంటంటే ప్రాపర్ లొకేషన్స్ అనమాట ఎంట్రీ తీసుకోవడానికి. వీటితో పాటుగా సో ప్యాటర్న్స్ ఫార్మేషన్ జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్, చార్ట్ ప్యాటర్న్స్ అటువంటివి కూడా ఏంటంటే మనం ఒక లొకేషన్గా కన్సిడర్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ స్టాక్ అనేది ఇలా పైకి వెళ్ళింది, నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ లేకపోతే ఏదైనా స్టాక్ ఓ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ని బ్రేక్అవుట్ చేస్తూ ఉంది. సో దీన్ని కూడా మనం ఏమనొచ్చు అంటే లొకేషన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. లేదు మనం ఏదైనా షార్ట్ సైడ్ ప్లాన్ చేస్తూ ఉన్నా ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర నుంచి స్టాక్ అనేది స్ప్లిట్ అవుతూ ఉంది. సో ఇది కూడా మనం సింపుల్గా చెప్పాలంటే కూడా లొకేషన్ అని చెప్పొచ్చు. అందుకని ఫ్రెండ్స్ మనం ఏంటంటే ఇంపార్టెంట్ లొకేషన్స్ దగ్గర ఎంట్రీస్ అనేది ప్లాన్ చేసుకోవడం అనేది చాలా చాలా క్రూషియల్ రోల్ అనేది ప్లే చేస్తుంది ట్రేడింగ్ కానీ స్వింగ్ ట్రేడింగ్ కానీ ఈవెన్ ఇన్వెస్ట్మెంట్లో కూడా. ఇక రెండవది వచ్చేసరికి మనకి లొకేషన్ అనేది ఐడెంటిఫై చేసిన తర్వాత ఎంట్రీస్ అనేది మనం ప్లాన్ చేసుకోవాలి. This is very important. So for example ఇక్కడ చూడండి, ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఫిబొనాకి లెవెల్ కూడా చాలా హెల్ప్ చేస్తుంది. మార్కెట్ ఏ అనే పాయింట్ నుంచి బి అనే పాయింట్కి వెళ్ళి మళ్ళీ రిట్రేస్మెంట్ తీసుకుంది అనుకుందాం. ఇది ఇప్పుడు మనకేమవుద్దంటే పివోట్ పాయింట్ లాగా వర్కౌట్ అవుతుంది, లైక్ సపోర్ట్ అనుకుందాం ఈ కేసులో. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మనం ఏం చేస్తాం, ఎంట్రీ కోసం క్యాండిల్ స్టిక్స్ మనకి చాలా చాలా హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రిజెక్షన్ క్యాండిల్ ఫార్మేషన్ జరిగింది, ఓకే, లేకపోతే ఒక బుల్లిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్ ఫార్మేషన్ అనేది జరిగింది. Then ఏంటంటే మనం ఎంట్రీస్ అనేది ప్లాన్ చేసుకుంటాం అనమాట. లైక్ 5 minutes time ఫ్రేమ్లో కానీ, ఇంకా మీరు వెరీ యాక్టివ్ అయితే 3 minutes time ఫ్రేమ్లో, లేకపోతే కొంతమంది 15 minutes time frame అనేది యూజ్ చేస్తారు. మీ యొక్క కంఫర్ట్ని బట్టి టైం ఫ్రేమ్ అనేది చూస్ చేసుకోండి. బట్ ఎనీహౌ ఈ యొక్క పివోట్ పాయింట్ దగ్గర క్యాండిల్ స్టిక్స్ ఏం చెప్తాయంటే మనకి ఎంట్రీస్ అనేది డిఫైన్ చేస్తాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో మనకి ఒక మంచి రిజెక్షన్ క్యాండిల్ ఫార్మేషన్ జరిగింది ఒక సపోర్ట్ దగ్గర అనుకుందాం. అప్పుడు ఈ క్యాండిల్ పైన మనం ఎంట్రీ తీసుకుంటాం, ఈ క్యాండిల్ కింద స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ క్యాండిల్ స్టిక్స్ని బట్టి అండ్ నెక్స్ట్ క్యాండిల్ స్టిక్స్తో పాటు ఏంటంటే వాల్యూమ్స్ని కూడా ట్రాక్ చేయడం అనేది కూడా వెరీ ఇంపార్టెంట్ ఎంట్రీ తీసుకునేటప్పుడు. ఎందుకంటే ఈ వాల్యూమ్స్ మనకి చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. వాల్యూమ్స్ కన్నా స్ట్రాంగ్గా పార్టిసిపేట్ చేస్తున్నాయి అంటే డెఫినెట్గా ఏంటంటే ఆ ట్రెండ్ అనేది కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ వాల్యూమ్స్ లేకుండా స్టాక్ అనేది లేకపోతే ఇండెక్స్ అనేది పైకి వెళుతుంది అనుకోండి, ప్రాబబిలిటీ ఉంటుంది చాలా తక్కువ మూమెంట్తో వెళ్ళటానికి. ఓకే, ఇది ఎంట్రీ అనమాట. ఇక మూడోది వచ్చేసరికి friends stop loss. This is a very important ఫెనామినా అనమాట. ఎస్పెషల్లీ మనం షార్ట్ టర్మ్ కోసం చేసేటప్పుడు స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. కొంతమంది ఇంట్రాడే ట్రేడింగ్ చేస్తుంటారు, ఆప్షన్ కానీ ఇటువంటివి. ఎనీహో ఇక్కడ స్టాప్ లాస్ విషయానికి వస్తే జనరల్గా నిఫ్టీ అనేది తీసుకున్నాం అనుకోండి, నిఫ్టీ 5 పాయింట్స్ నుంచి ఓకే మ్యాక్స్ ఏంటంటే 15 పాయింట్స్ అనేది మనం పెట్టుకోవచ్చు. ఏది నిఫ్టీలో మనం ఆప్షన్స్ కానీ ట్రేడ్ చేస్తూ ఉంటే. అండ్ ఒకవేళ బ్యాంక్ నిఫ్టీ అనేది ట్రేడ్ చేస్తున్నాం అనుకోండి, ఇక్కడ ఏంటంటే మినిమం ఒక 15 పాయింట్ నుంచి 40 పాయింట్స్ దాకా స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకవేళ మనం ఎంట్రీ తీసుకున్న తర్వాత 15 పాయింట్స్ మ్యాక్స్ స్టాప్ లాస్ నిఫ్టీలో, బ్యాంక్ నిఫ్టీలో మ్యాక్స్ 40 పాయింట్స్ స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ వచ్చేసరికి మనకి రిస్క్ రివార్డ్ అనేది very very important. For example నేను ఒక రూపాయి అనేది రిస్క్ చేస్తున్నాను అనుకోండి, అట్లీస్ట్ ఇనీషియల్గా 1:1.5 అనేది ట్రై చేయండి. అంటే ఏంటంటే ఒక రూపాయి మనం రిస్క్ తీసుకుంటుంటే రూపాయి 50 పైసలు అనేది మనం టార్గెట్ అనేది ఇనీషియల్గా పెట్టుకోవడానికి ప్రయత్నించాలి. ఈవెన్ అటువంటి సిచ్యువేషన్లో మనం 50% విన్ అయినా సరే మనకి ప్రాబబిలిటీ ఉంటుంది లాంగ్ రన్లో మంచి రిటర్న్స్ అనేది జనరేట్ చేయటానికి. ఇది స్టాప్ లాస్ గురించి. ఎస్పెషల్లీ నేను ఏంటంటే నిఫ్టీ అనేది, బ్యాంక్ నిఫ్టీ అనేది ఎగ్జాంపుల్గా తీసుకున్నాను. సో ఒకవేళ మీరు ఈక్విటీలో ట్రేడింగ్ చేస్తున్నారు అంటే క్యాష్ మార్కెట్ అంటాం కదా, స్టాక్స్, అట్లాంటప్పుడు ఏంటంటే అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 15 మినిట్స్ క్యాండిల్ ఇది లో అనేది మనం పెట్టుకున్నాం, ఇది హై అనుకోండి, ఇది స్టాప్ లాస్గా పెట్టాల్సి వచ్చింది. ఒక్కొక్కసారి అంటే 15 మినిట్స్ క్యాండిల్ ఈ కేసులో ఏ అనే స్టాక్కి 15 పాయింట్లు ఉంది, అదేవిధంగా బి అనే పాయింట్కి బి అనే స్టాక్కి 5 పాయింట్స్ ఉందనుకోండి. ఇక్కడ ఏంటంటే క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడేమో ఎక్కువ క్వాంటిటీస్ వస్తాయి. ఓకే, ఆ టూల్ అనేది రిస్క్ మేనేజ్మెంట్ టూల్ అనేది మనకి ట్రేడింగ్ వ్యూలో కానీ ఇప్పుడు అందరూ ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే లాంగ్ షార్ట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. దాన్ని మనం ఇక్కడ డ్రా చేసుకున్నామంటే ఇక్కడ నుంచి ఎంట్రీ అండ్ ఇక్కడ నుంచి కూడా మన టార్గెట్ పెట్టుకుంటాం, అట్లీస్ట్ 1:1.5 కానీ అట్లా. దాని తర్వాత ఏంటంటే ఈ కింద స్టాప్ లాస్ పెడుతూ ఉంటాం. అయితే ఇక్కడ చాలా తక్కువ స్టాప్ లాస్ వచ్చింది. నేను ఫిక్స్డ్గా ఒక ట్రేడ్ అనేది ఇనిషియేట్ చేస్తున్నా, లైక్ ఒక 10,000 అనేది ఇన్వెస్ట్ చేస్తున్నా. దీంట్లో నేను ఒక 500 అనేది రిస్క్ అనేది పెడదాం అనుకుంటున్నాను. అప్పుడు దానికి తగ్గట్టు ఏం చేస్తుంది అంటే ఆ టూల్ మనకి ఈ నెంబర్ ఆఫ్ క్వాంటిటీ అనేది ఆటోమేటిక్ చూపించింది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 10 క్వాంటిటీ వచ్చింది అనుకోండి, ప్రాబ్లీ ఇక్కడ మనకి 4 5 వస్తాయి అనమాట. బట్ రిస్క్ మాత్రం సేమ్ ఉంటుంది, ఏదైతే 500 మనం డిఫైన్ చేసుకున్నామో ఆ రిస్కే ఉంటుంది అనమాట. ఈ విధంగా ఏంటంటే రిస్క్ మేనేజ్మెంట్ అనేది మనం స్టాప్ లాస్ అనేది ప్లాన్ చేసుకోవాలి. ఇక దాని తర్వాత ఫ్రెండ్స్ మనకి ఎగ్జిట్ అనమాట. This is a very important and crucial. మన ఎగ్జిట్ కూడా ముందే ప్లాన్ చేసుకోవాలి. అయితే ఫ్రెండ్స్ ఫర్ ఎగ్జాంపుల్ నేను నిఫ్టీ అనేది తీసుకుంటున్నాను, ఒక 25 లాట్ ఉంది. ఓకే, అంటే ఒక్క లాట్తో నేను ట్రేడ్ చేస్తున్నాను అనుకోండి.
అటువంటప్పుడు ఏంటంటే మనకి మినిమం 1:1 అనేది వచ్చేటట్టు చూసుకోవాలి. ఒకవేళ స్కాల్పింగ్ చేసేటట్టయితే 1:1 అనేది ఓకే. మీరు కొంచెం పెద్ద స్టాప్ లాస్ తీసుకొని అండ్ కొంచెం సేపు వెయిట్ చేస్తారు అనుకుంటే అట్లీస్ట్ ఏంటంటే 1:1.5 లేదా 1:2 అనేది ప్లాన్ చేసుకోండి. అంటే ఏంటి, మనం 10 రూపాయలు స్టాప్ లాస్ పెడితే ఓ 20 పాయింట్స్ అనేది టార్గెట్ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. స్కాల్పర్ అనుకోండి 1:1 అయినా సరే ఓకే, that is okay. ఎందుకంటే స్కాల్పింగ్ చిన్న చిన్న మూవ్స్ని క్యాప్చర్ చేయడానికి కాబట్టి అట్లా. దాని తర్వాత ఒకవేళ మీరు మల్టిపుల్ లాట్స్ ట్రేడ్ చేస్తున్నారనుకోండి, లైక్ 3 లాట్స్ కానీ 10 లాట్స్ కానీ, కొంతమంది 100 లాట్స్ కూడా ట్రేడ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే మనం స్ట్రాటజిక్ అప్రోచ్ అనేది తీసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక 10 లాట్స్ అనే దాంతో ట్రేడ్ చేస్తున్నాను. 10 లాట్స్తో ట్రేడ్ చేసేటప్పుడు ఏంటంటే 5 లాట్స్ అనేది మనం 1:1 వచ్చినప్పుడు ఎగ్జిట్ అనేది తీసుకోవాలి, 5 లాట్స్ అనేది. మిగతా 5 లాట్స్ ఏంటంటే ఇంకా మనం 1:2 వచ్చినప్పుడు 1:2.5 ఎట్లా ఏంటంటే ట్రైలింగ్ చేసుకుంటా అండ్ కొద్దిగా ప్రాఫిట్స్ అనేది పెరుగుతున్నప్పుడు మనం ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎగ్జిట్ అవుతూ వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఫ్రెండ్స్ మనకి ఎస్పెషల్లీ Intraday trading చేసేటప్పుడు మనకి డికే కూడా ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా వెళ్తుంది, మళ్ళీ ఒక్కొక్కసారి కిందకు వస్తుంది. ఒక్కొక్కసారి కిందకు వచ్చినప్పుడు మనం ఎగ్జిట్ అవ్వకుండా అంతే ఉన్నాం అనుకోండి, ప్రాఫిట్స్ కూడా లాస్గా కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ప్రాబబ్లీ మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు ఇవన్నీ కూడాను. ఓకే, అందుకని ఈ యొక్క ఎగ్జిట్ ప్లాన్ అనేది మీరేంటంటే జాగ్రత్త చేసుకోవాలి. 1 లాట్ ట్రేడ్ చేసేటప్పుడు ఏంటంటే 1:1.5 టార్గెట్ అనేది పెట్టుకోండి. 10 రూపాయలు స్టాప్ లాస్ అయితే 15 పాయింట్లు టార్గెట్. ఒకవేళ మీరు స్కాల్పింగ్ చేస్తూ ఉంటే 10 పాయింట్లు స్టాప్ లాస్ పెట్టుకున్నారనుకోండి, 12, 15, 10 అట్లా 1:1 అయినా సరే ఒక్కొక్కసారి ఎగ్జిట్ అవ్వండి. ఓకే, అదనమాట. ఇక ఫైనల్గా ఏంటంటే ఈ 4 స్టెప్ ప్రాసెస్ తర్వాత మనం రిస్క్ మేనేజ్మెంట్ అనేది స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. అంటే నా లాసు లిమిట్ అనేది పెట్టుకోవడం, పర్ డేకి 2% లేకపోతే 1% అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక 1 lakh rupee అనేది ఉందనుకోండి, అప్పుడు 1% అంటే 1000 రూపీస్ వచ్చిందనుకోండి, ఆ రోజుకి మనం ఏం చేయాలంటే ఇంకా ట్రేడింగ్ అనేది క్లోజ్ చేయాలి. ఒక్కొక్కసారి కొంచెం అగ్రెసివ్గా నేను వెళ్ళగలను అంటే 2000 రూపీస్ అనేది లాస్ వస్తే కూడా ఇంకా ఆ రోజు ఏం చేయాలంటే మనం ఈ యొక్క సిస్టమ్ అనేది క్లోజ్ చేసుకోవాలి. అండ్ దాని తర్వాత ఫ్రెండ్స్ రిస్క్ మేనేజ్మెంట్లోనే ఈ యొక్క ఓవర్ ట్రేడింగ్ అనేది కూడా జరుగుతూ ఉంటుంది కదా, ఓవర్ ట్రేడింగ్ అనేది దాన్ని కూడా మనం ఎలిమినేషన్ అనేది చేసుకోవాలి. దానికోసం మనం ఒక డిసిప్లైన్ సిస్టాన్ని డిజైన్ చేసుకోవడం, మనకు మనం ఎప్పటికప్పుడు ఏంటంటే పుష్ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ జనరల్గా ఏంటంటే మనకి 9:15 నుంచి 10:30 లోపు మంచి మూవ్స్ రావడం అనేది జరుగుతుంది. ఇది ఇంట్రాడే కోసం కానీ షార్ట్ టర్మ్గా అట్లా చెప్తున్నాను. సో ఇక్కడ 1-2 ట్రేడ్లు అనేది ప్లాన్ చేసేసుకోండి. ఇంకా మనకి 12:30 నుంచి 2:30కి మధ్యలో ఏంటంటే ఒక మంచి మూవ్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో టోటల్గా మనం మ్యాక్స్ ట్రేడ్స్ 4 అనేది ప్లాన్ చేసుకుంటే బెటర్, అది ఐడియల్ అనమాట. ఇంకా మీరు కొంచెం ఫుల్ టైమ్గా ఉండి ఇంకొంచెం ఉండగలను అంటే మ్యాక్స్ అనేది 5 అనేది పెట్టుకోండి. 5 ట్రేడ్స్ అనేది అట్లా పెట్టుకున్నారనుకోండి ఇనీషియల్గా మీకు ఏంటంటే ఒక డిసిప్లిన్ అనేది ఉంటుంది. ఓకే, 5 ట్రేడ్స్ తీసుకున్నాను, స్మాల్ ప్రాఫిట్ వచ్చింది లేకపోతే స్మాల్ లాస్ వచ్చింది, that is okay. ఇక కంటిన్యూస్గా ఏంటంటే మనం ట్రేడింగ్ చేస్తూ ఉంటే కూడా ఏమవుద్దంటే ఒక్కొక్కసారి మార్కెట్ సైడ్ వేస్లో పెడతారు కావాలని, అండ్ వాల్యూమ్స్ ఎక్కువగా పార్టిసిపేట్ చేయనప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని ఈ అల్గోస్ అనేది రన్ చేసి వాల్యూమ్స్ పైకి కిందకి అనేది చేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుద్దంటే ఈ యొక్క పైకి కిందకి వెళ్ళే క్రమంలో మనం ఒక్కొక్కసారి ఎమోషనల్గా ఎంట్రీస్ తీసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో ఇది టోటల్గా మనం ఒకవేళ ఇంట్రాడే ప్లాన్ చేసుకోవాలి లేదా షార్ట్ టర్మ్ ప్లాన్ చేసుకోవాలంటే కూడా ఒక 4 స్టెప్ ప్రాసెస్ అనమాట. సో ఇవిగానే మీరు ఒక బుక్లో రాసుకొని మీకు తగ్గట్టుగా అనమాట. అంటే మీకు తగ్గట్టు ఇన్ the sense ఏంటంటే నేను ఇప్పుడు కొంతమంది ఏంటంటే సూపర్ ట్రెండ్ అనేది యూస్ చేస్తారు. సూపర్ ట్రెండ్ లేకపోతే exponential moving average 9 and 12 లేకపోతే 5 and 20 ఇలా యూస్ చేస్తారు. వాటిని మీరు డిఫైన్ చేసుకోండి ఒక సిస్టమ్ లాగా. ఓకే, ఆ సిగ్నల్స్ ఎప్పుడు ఇస్తున్నాయి, ఓకే ఇచ్చినప్పుడు నేను ఎంట్రీ ఎలా తీసుకుంటున్నాను, that is called location. దాని తర్వాత నేను ఎన్ని పాయింట్ స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేస్తున్నాను, ఇదంతా కూడా ఏంటంటే ఒక ప్లాన్ అనమాట. లైవ్లో కొద్దిగా అటు ఇటుగా ఉండా పర్లేదు కానీ కంప్లీట్గా డివియేట్ అవ్వకుండా ఓకే మీకు నచ్చినట్టు మీకు సూట్ అయినట్టు మీ పర్సనాలిటీకి తగ్గట్టు డిజైన్ అనేది చేసుకున్నారంటే మంచి రిజల్ట్స్ వస్తాయి ఫ్రెండ్స్. సో అది ఈ యొక్క వీడియో ఫ్రెండ్స్. హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు మీ బంధుమిత్రులకి ఎవరికైనా హెల్ప్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేస్తూ ఉండండి. కొత్త వారు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.